తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం షష్ఠి పూర్తి చేసుకుని శత జయంతి ఉత్సవాలకు రాబో కాలంలో welcome చెప్తాను అంటున్న ఓ భారతమాత. గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యమా? నీ అడ్రస్ ఎక్కడా? నిధులు లేక నిర్వీర్యమవుతున్న గ్రామ స్వరాజ్యాన్ని తూట్లు పొడుస్తున్నది నాటి నేటి పాలకులే. బాపూజీ కన్న కలల గ్రామ స్వరాజ్యానికి తూట్లు పడ్డాయి. జగనన్న ప్రభుత్వ హయాంలో గ్రామ పంచాయతీ నిధులు మళ్లించిన వారు అడ్రస్ లేకుండా పోయారు. వాళ్లను పట్టపగలు టార్చ్ లైట్ వేసి వెతుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో నిధులు లేక, అభివృద్ధి లేక పంచాయతీలు కంపుకొడుతున్నాయి. వీటికి ఒక చిన్న ఉదాహరణ తొట్టంబేడు మండలంలోని చిట్టత్తూరు గ్రామం. పంచాయతీ నిధులు లేక శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని తొట్టంబేడు మండలం చిట్టత్తూరు పంచాయతీ అభివృద్ధి శూన్యమైంది. అందులో వెనుకబడ్డ ఈ గ్రామం పంచాయతీలకు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే నిధులను పక్కదారి పట్టించడంలో నెంబర్ 1 అనిపించుకుంటోంది. నిధుల కొరతతో గ్రామ పంచాయతీలో సమస్యలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ఉన్నాయి. దీనికి కారణం తాత ముత్తాతల కాలం నుండి స్మార్ట్ ఫోన్ల యుగం వరకు ఈ పంచాయతీపై అక్కడ కేవలం 20% ఉన్న రెడ్ల పెత్తనం. ఇది బహిరంగ రహస్యం. పంచాయతీ ఎన్నికల్లో ఏ రిజర్వేషన్ అయినా, ఏ కులం వారు పోటీ చేసినా ఇద్దరు అభ్యర్థుల వైపు ఈ రెడ్లే ఊరును వాటాలు వేసుకుని నిలబడతారు. అంటే సర్పంచ్గా పోటీ చేసిన అభ్యర్థులు ఓడినా గెలిచినా విజయం రెడ్లదే. అధికారం పరోక్షంగా వారి చేతికే. వీటికి తోడు గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జగనన్న భూరక్ష సర్వేలు, రీసర్వేలు, ఈ సర్వేలు కాస్త భూ కబ్జాదారులకు 1000 ఏనుగుల బలాన్నిచ్చాయి. అందిన కాడికి కనిపించిన భూములన్నింటినీ అన్యాక్రాంతమయ్యేలా చేశాయి. దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్లు రెవెన్యూ అధికారుల దగ్గర నుండి మరీ చెరువులు, వరవ కాలువలు, అనాదనం భూములు పాలకులకు దారాదత్తం చేశారు. ఇక అన్నింటినీ మించి చిట్టత్తూరు పంచాయతీపై రియల్ ఎస్టేట్ పడగ నీడ కూడా పడింది. రైతుల నుండి రియల్ ఎస్టేట్ వ్యాపారుల అవతారం ఎత్తిన నాయకులు ఈ గ్రామ పంచాయతీలో చేసిన అరాచకాలు, ఆగడాలు ఎంత చెప్పినా తక్కువే. పంట సాగు కోసమంటూ కుంటి సాకులతో రైతుల నుండి భూమిని కొనుగోలు చేసి ప్రభుత్వానికి పన్నులు చెల్లించిన కొంతకాలం తరువాత వాటిని ప్లాట్లు వేసి రైతుకు అన్నం పెట్టిన నేల తల్లిని ముక్కలు ముక్కలుగా నరికేస్తున్నారు. పంచాయతీలోని ప్రభుత్వ భూమి అనాదినం, పోరంబోకు ఇలా దాదాపు 300 ఎకరాలకు పైగా ఇప్పటికే కబ్జాదారుల కోరల్లో చిక్కుకొని స్థిరాస్తిగా మారిపోయింది. గత ప్రభుత్వంలో జగనన్న కాలనీలు సృష్టించి ఇల్లు లేని వారి కోసం 1.5 సెంటు మంజూరు చేస్తే చిట్టత్తూరు ప్రజలు గూడు లేని తమకు ఇల్లు వస్తుందని, మన గ్రామం మరింత అభివృద్ధి చెందుతోందని మురిసిపోయారు.
కానీ అది కాసేపే. ఆ 1.5 సెంటు స్థలం పగిడి కాలువ దగ్గర శ్మశానానికి సమీపంలోనే ఉందని తెలిసి ఆ వైపు చూడాలంటేనే వణికిపోయారు. ఇది అన్యాయమని జనం తిరగబడి అధికారులను ప్రశ్నించినా వారు వచ్చి సర్వేలు చేసి వెళ్ళినా ఇప్పటి వరకు దానికి సంబంధించి ఎలాంటి ఫలితమూ లేదు. గ్రామం పంచాయతీకి సంబంధించిన ఎన్నో భూములు కబ్జాదారుల కోరల్లో చిక్కాయని తెలిసి కొత్త ఇంటి స్థలం సంగతి దేవుడెరుగు, కనీసం మనం ఉన్న చోటును ఎలా కాపాడుకోవాలా అనే అయోమయంలో పడ్డారు ఇక్కడి ప్రజలు. ఇదంతా బ్రిటిష్ వారి కాలంలో జరిగింది అనుకుంటున్నారా? అలా అనుకుంటే పప్పులో కాలేసినట్టే. కాదు, గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ హయాంలో జరిగింది ఇదంతా. ఆ భూములన్నీ 1955లోనే వేరే వాళ్లకు రిజిస్ట్రేషన్ అయిపోయాయని అధికారులు చల్లగా చెప్పారు. వాటి విషయం మేము ఇక ఏమీ చేయలేమని చేతులు దులుపుకున్నారు రెవెన్యూ అధికారులు. అంతెందుకు, సర్వే నెంబర్ 340, 341 రోడ్డును అనాదినం భూమిని ఆక్రమించి ఒక్కరు కోటి రూపాయలకు పైగా ఖర్చు పెట్టి ఇల్లు కడుతున్నాడంటే ఏ అధికారి ఆ వైపు తొంగి చూడడం లేదంటే పాలనా యంత్రాంగం ఎంత బేషుగ్గా పనిచేస్తుందో చెప్పుకోవచ్చు. వడ్డించేవాడు మనవాడైతే ఏ బంతిలో కూర్చుంటే ఏం అన్నట్టుగా ఉంది ఇప్పుడు చిట్టత్తూరు పరిస్థితి. ఒకప్పుడు గ్రామ పంచాయతీల భూముల లావాదేవీలు చూస్తూ వచ్చింది మునసబు కరణం. వారిని ఇంటికి పంపిన నందమూరి తారక రామారావు రెవెన్యూ శాఖను తీసుకువచ్చారు. ప్రజలకు అందుబాటులో ఉండి రెవెన్యూ శాఖ మంచి చేస్తుందని అనవచ్చు. ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయని, కొన్ని లక్షల ఎకరాలు కబ్జాదారుల వశమయ్యాయని తెలుసుకుని తక్షణం 1947 నుండి 1983 మధ్యలో జరిగిన రిజిస్ట్రేషన్లన్నీ కోర్టుల ద్వారా రద్దు చేయించి రైతుల భూములను కాపాడారు. కానీ 83లోనే రిజిస్ట్రేషన్ ఆగిపోయిన మన గ్రామాల్లోని ప్రభుత్వ భూమి వేరే ఒకరికి 1955లో రిజిస్ట్రేషన్ అయిపోయింది. మేమేం చేయలేమని రెవెన్యూ అధికారులు అంటుంటే నోరెళ్లబెట్టడం తప్ప ఏం చేయలేకపోతున్నారు గ్రామస్తులు. మేజర్ పంచాయతీలో ఇల్లు కట్టడమే మానేసి మన బ్రతుకులు ఎప్పుడు బాగుపడతాయా అని విమర్శలకే పరిమితమయ్యారు. ఇక నిధుల విషయానికి వస్తే డబ్బు లేక పంచాయతీలో మురికి నీటి కాలువలో పూడికలు తీయలేని పరిస్థితి. నిలిచిన మురుగునీళ్ల వల్ల అనారోగ్యంతో నిత్యం ఒకరిద్దరు ఆసుపత్రులకు వేలు పోయాల్సిన పరిస్థితి. మురుగు కాలువల నిర్మాణానికి ప్రభుత్వం 5 లక్షలు సాయం చేసినా అవి ఇంకా అరకొరగానే ఉన్నాయి. మరోవైపు క్రొత్త ప్రభుత్వ పాఠశాల నిర్మించాక ప్రభుత్వం మారడం, వైసీపీ నాయకుల అండదండలతో పాత స్కూల్ భవనం కూల్చడం జరిగింది. ఎందుకు కూల్చారు అనే దానిపై ఇప్పటికీ ఒక్క అధికారి తనిఖీ లేదు.
ఇక పాడి రైతులను తాగునీటి కొరత కూడా వేధిస్తోంది. ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలోనైనా మా గ్రామస్తుల సమస్యలు పరిష్కారం అవుతాయా, లేక గత ప్రభుత్వంలో ప్రజలని గ్రామాల్లో గాలికి వదిలేసినట్టు ఈసారి ప్రభుత్వం కూడా గ్రామ ప్రజల సమస్యలను వదిలేస్తుందా అని గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు.
లేవని ఓడని మళ్ళీ ఓడొచ్చాలా ఆయన దగ్గర అంటున్నది.
ఆయన రెండు మాటలు వచ్చాడు కదా మీ ఇంటికా అన్నీ.
అన్ని చచ్చిపోయినాయి పో. పెట్టాను కదా, పిల్లలు కూడా తినేస్తున్నాయి. పిల్లి పిల్లలు కూడా.
ఆయన 10 మాటలు వచ్చాడు చూసుకోకుండా ఆయన. అన్నీ.